Hi friends, welcome to our channel R S Smart Art. నేను ఏమేమి షుగర్స్ వాడుతున్నానో మీకు చూపిస్తాను. నా దగ్గర ఏమేమి షుగర్స్ ఉన్నాయి, అవి దేనికి ఉపయోగిస్తారో చూపిస్తాను. అలా అదేవిధంగా మీరు ఏమేమి షుగర్స్ వాడతారో, అవి ఎలా యూస్ చేస్తారో నాకు కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో. సో స్టార్ట్ చేద్దాం మన వీడియో. సో ఫస్ట్ ఈ షుగర్ చూసారు కదా, ఈ షుగర్ చూసారు కదా, ఇది ఆర్గానిక్ షుగర్, అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఉండే షుగర్ ఇది. సో ఇది కొంచెం మామూలు షుగర్ కంటే స్వీట్నెస్ కొంచెం తక్కువగా ఉంటుంది ఇది. ఆర్గానిక్గా షుగర్ యూజ్ చేయాలంటే ఈ షుగర్ యూజ్ చేయొచ్చు. సో ఇది నార్మల్ షుగరు, ప్రతి ఇంట్లో ఉండే షుగరే ఇది. సో దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి, చూసారు కదా డిఫరెంట్ దీనికి దీనికి ఉంది. ఇది ఆర్గానిక్ షుగర్, ఇది నార్మల్ షుగరు, ప్రతి ఇంట్లో ఉండేది. దాని తర్వాత ఇది బేకింగ్ షుగరు, అంటే దీన్ని చాలా ఫైన్గా ఉంటుంది చూడండి, మన సాల్ట్ మాదిరిగా ఉంటుంది. ఎక్కువగా కేక్స్ యూస్ చేయడానికి, బేకింగ్ పర్పస్కి ఇది యూస్ చేస్తారు. చూసారా మెరుస్తుంది చూడండి, ఎంత చక్కగా మెరుస్తుంది అసలుకి. నాకైతే గ్లిటర్
Power off.
Glitter టైప్లో ఉంది ఇది చూడటానికి. ఇంక వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ డైరెక్ట్గా మాత్రం గ్లిటర్ లాగా ఉంటుంది ఇది చూడటానికి. అంటే ఈ షుగర్ కంటే ఈ షుగరు, ఇది నార్మల్ షుగరు మన ఇంట్లో ఉండే షుగర్ కంటే ఈ షుగరు తొందరగా కరిగిపోతుంది అనమాట కేక్ ఎప్పుడైనా చేసేటప్పుడు. అందుకని ఈ షుగర్ వాడతారు ఎక్కువగా బేకింగ్ పర్పస్కి. తర్వాత బ్రౌన్ షుగరు, ఇది ఎక్కువగా హెల్త్ పర్పస్గా ఎక్కువ వాడతారు దీన్ని. సో నా దగ్గర ఈ షుగర్ కూడా ఉంది, ఇది కూడా కొంచెం స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది. సో హెల్త్ పర్పస్ ఇది వాడచ్చు. తర్వాత ఇది బెల్లం, అంటే జాంగిరి పౌడర్. సో నేను ఎక్కువగా ఇంట్లో బెల్లపు అవి గడ్డలు తెచ్చుకునే దానికంటే ఇట్లా పౌడర్ తెచ్చుకుంటా నాకు ఈజీగా అవుతుంది ఏదైనా స్వీట్ ఐటెం చేసేటప్పుడు. మా పిల్లలకైనా కానీ, మా అత్తగారు అయితేనేమి, ఎవరికైతేనేమి, మేము టీలు అయితేనేమి బెల్లమే వేసుకుంటాము. సో ఇది బెల్లం పొడి.
తర్వాత ఇది బెల్లం లాగే ఉంటుంది, ఇది కోకోనట్ షుగర్ అంటారు దీన్ని. సో ఇది నాకు ఎలా తయారు చేస్తారో తెలియదు, కానీ ఇది స్మెల్ ఎట్లా ఉంటుంది అంటే కోకోనట్ లాగా స్మెల్ వస్తుంది. మన కొబ్బరికాయ కొబ్బరి ఎట్లా స్మెల్ వస్తుందో అట్లాగే స్మెల్ వస్తుంది. సో బెల్లం కంటే ఇది స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది. సో ఒకవేళ మీరు టీలో ఇది వన్ స్పూన్ వేసుకుంటే ఇది one and half spoon or two spoons వేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కానీ మీకు బెల్లంతో ఈక్వల్గా ఉండే స్వీట్నెస్ రాదనమాట అది. తర్వాత ఇది షుగర్ పౌడరు. సో ఒక్కొక్కసారి మేము బేకింగ్లో ఇట్లాగా బేకింగ్ షుగర్ కానీ బేకరీ షుగర్ కానీ లేదంటే ఇట్లా నార్మల్ షుగర్ని పౌడర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాము. ఈ పౌడర్ షుగర్ కానీ యూజ్ చేస్తారన్నమాట. తర్వాత ఇది ఐసింగ్ షుగర్. సో ఇది దేనికి యూజ్ చేస్తారు? బటర్ క్రీమ్ చేసుకోవడానికి, తర్వాత షుగర్ పేస్ట్ అంటే షుగర్ ఫ్లవర్స్ అవి ఉంటాయి కదా, ఫౌండెంట్ ఫౌండెంట్ అని చేస్తారు కదా, అలా చేసుకోవడానికి ఈ ఐసింగ్ షుగర్ని యూజ్ చేస్తారనమాట. మిగతా వాటిలో ఎక్కువగా దీన్ని యూజ్ చేయరు. మోస్ట్లీ యూజ్ చేస్తే ఈ రెండింటిని యూజ్ చేస్తారు బేకింగ్లో. ఇది చాలా తక్కువగా యూజ్ చేస్తారు బటర్ క్రీమ్ చేయడానికి, ఏదైనా క్రీమ్ చేయడానికి. తర్వాత విప్పింగ్ క్రీమ్లో ఒక్కొక్కసారి యూజ్ చేస్తారు, ఫౌంటైన్ చేయడానికి యూజ్ చేస్తారు. అంటే షుగర్ ఫ్లవర్స్, షుగర్ పేస్టు అలా యూజ్ చేయడానికి షుగర్ ఐసింగ్ షుగర్ యూజ్ చేస్తారనమాట. సో నా దగ్గర ఉన్నవి షుగర్స్, Type of షుగర్స్ ఇవి. మీ దగ్గర ఏమేమి షుగర్స్ ఉన్నాయో అవి ఎలా యూజ్ చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలపండి. సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, organic sugar, normal sugar, cake purpose use చేసుకునే bakery sugars, icing sugar, brown sugar, jangri అంటే బెల్లం, sugar powder, cocoa powder, cocoa sugar, coconut sugar. Okay, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.